దూత అక్కడ ఒక అంబాసిడర్, దూత అనగా అంబాసిడర్ అంటే వర్తమానములను తీసుకుని వచ్చేది, వర్తమానాలను తీసుకుని వెళ్ళేది, అంటే రాయభారి అని కూడా అనవచ్చు. అయితే ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము అంటున్నాడు. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, సంగతులు ఏ సంగతులండివి? సంఘపు సంగతులు కావివి. పరలోక రాజ్యము యొక్క సంగతులను ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దూత కావలిగా ఉంటుంది. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దూత కావలిగా ఉంటుంది. కనుక ఆ సంఘపు దూతకు మరి ఈలాగు వ్రాయుము అని ఒక్క మాట మరి ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ఈ వాక్యాన్ని మరి కూలంకుషంగా మరి ధ్యానించడానికి ముందు ఒక చిన్న